హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. శిల్పారామం అంతా కూడా రౌండప్ చేసేయాలని డిసైడ్ అయిపోయాను. కొన్ని థింగ్స్ కూడా తీసుకోవాలని వచ్చాను. అవేంటో మీతో షేర్ చేసుకుంటాను. అసలు ఇక్కడ కలెక్షన్ చూస్తే మనం తీసుకోవాలనుకున్నది మర్చిపోతాం. ప్రతి ఒక్క ఐటెం చాలా యూనిక్గా అనిపిస్తుంది. ఇక్కడైతే నేను ఒక వుడెన్ స్టూల్ అయితే తీసుకున్నాను. అదే ఇది. పెయింటింగ్ వేయడానికి సపోర్ట్ కోసం, అలానే డెకరేషన్ కోసం మల్టీపర్పస్ లాగా యూజ్ అయ్యే మంచి స్టూల్ అయితే తీసుకున్నా. ఏకంగా ఎయిట్ ఫిఫ్టీ చెప్పారు. సిక్స్ ఫిఫ్టీకి కూడా తగ్గలేదండి. సెవెన్ హండ్రెడ్కి తీసేసుకున్నాను. ఇక నా వీడియోస్లో ఈ ఐటెం అయితే కనిపిస్తూనే ఉంటుంది. ఇక శిల్పారామంలో ఈ బ్యాంగిల్స్, అలానే జ్యువెలరీ, ఇక వీటి గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంది, చాలా బాగుంటాయి కదా. చూపిస్తూ ఉంటాను, చూసేయండి. నేను మీకు అన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తున్నాను. నాకైతే ఈ బ్యాంగిల్ బాగా నచ్చింది. ఇక్కడ కాస్ట్ కూడా హైగానే ఉంటుంది. బార్గెనింగ్ చేయాలండోయ్, ఆడవాళ్ళకి ప్రత్యేకంగా చెప్పేదేముందిలే, కానీ నేనైతే నా సాయశక్తులా ట్రై చేస్తున్నాను. ఈ స్టాల్లో ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ప్యూర్ కాటన్ కలెక్షన్, అలానే మల్టిపుల్ కలర్స్లో ఉన్నాయి. ఇక్కడ ఒక్కొక్క స్టాల్ ఒక్కొక్క యూనిక్ అని చెప్పుకోవచ్చు. చూడండి, ఈ ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో, చూడ్డానికి భలే కనిపిస్తున్నాయి. అందంగా సెట్ చేసి పెట్టారు. ఇక్కడ లేని జుమ్కా మోడల్ లేదండి. డిఫరెంట్ సైజెస్ అలానే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఓకే, వేరే స్టాల్కి వెళ్దాం. ఈ రామచిలకలను చూడండి, భలే చక్కగా ఉన్నాయి. ఇలా వేలాడదీశారు. ఇవైతే ఫోర్ హండ్రెడ్ దాకా చెప్పారు. ఇవన్నీ కూడా హ్యాండ్మేడ్ కదా, ఆ మాత్రం కాస్ట్ ఉంటాయి. హోమ్ డెకార్గా అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ కూడా చాలా కలెక్షన్ ఉంది. ఈ కలెక్షన్ ఇష్టపడే వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ముత్యాలు కూడా ఉన్నాయి. నేనైతే ఇది తీసుకున్నాను. లెంత్ ఎక్స్టెండ్ చేసి ఇస్తారా అని అడిగాను. సో ఇస్తామన్నారు. అదే ఆయన చేస్తున్నారు. నేను సంక్రాంతి బొమ్మల కొలువులో పెట్టుకున్నది ఇదే. పక్కన పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఆయన ఎక్స్టెండ్ చేసే పనిలో ఉన్నారు. మనం ఆడవాళ్ళం కదా, ఈలోపు ఖాళీగా ఉంటామా ఏంటి? ఇది ఎలా ఉందో కమెంట్ చేయండి. లైక్ కమెంట్ చేస్తూ ఉండండి, కొంచెం నాకు ప్రోత్సాహంగా ఉంటుంది. అలానే కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చాలామందికి తెలియట్లేదండి, పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టిన వెంటనే మీకు వీడియో అనేది నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే వీడియోని చూడడం జరుగుతుంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. అందుకోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలానే లైక్ కమెంట్ కూడా చేస్తూ ఉండండి. శిల్పారామంలో చాలా స్టాల్స్ ఉంటాయండి. నాకు నచ్చిన స్టాల్స్ అన్నీ కూడా కవర్ చేశాను. మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను.
ఇవన్నీ కూడా చక్కటి చెక్క బొమ్మలు. పిల్లలైతే ఇక్కడే ఉండిపోతారు. ఇక నాకు ఎంతో ఇష్టమైన స్టాల్ అదే ఈ పెయింటింగ్స్. ఈ పెయింటింగ్స్ చూస్తే అనిపిస్తుంది ఇలాంటి వాటికి బార్గెనింగ్ చేయడం తప్పని, అంతటి గొప్ప స్థానాన్ని తగ్గించకూడదని. ఇవన్నీ కూడా హ్యాండ్మేడ్ అండి. ఇవన్నీ కూడా seven thousand, ten thousand, twenty five thousand దాకా చెప్పారు. డిజైన్స్ అన్నీ చూస్తూ ఉన్నాను. పెయింటింగ్స్ అంటే నా మొహం చూడండి ఎలా వెలిగిపోతుందో. ఇక ఈ స్టాల్కి వచ్చేసాను. రాధాకృష్ణ, గోపాలకృష్ణ, వెన్నకృష్ణ, చిన్ని కృష్ణ, పెరుమాల్ అన్నీ కూడా ఒరిజినల్ బ్రాస్ ఐటమ్స్ అండి. ఈ స్టాల్లో సూపర్ కలెక్షన్ ఉందండి. ఒకటిని మించి ఒకటి, లేని ఐటెం అంటూ లేదండి. బంగారంలా మెరిసిపోతున్నాయి. ఇక ఇటుగా వస్తే ప్లెజెంట్ అట్మాస్ఫియర్, ఒక్కసారిగా పల్లెటూరి వాతావరణంలా మారిపోతుంది. పల్లెటూర్ల జీవన విధానం ఉట్టిపడేలా వాళ్ళకు సంబంధించి చాలా విషయాలు గుర్తు చేస్తూ ఒకే చోట ఇలా కళ్ళకు కట్టినట్లుగా చూపించారు. ఇదే ఇక్కడి గొప్ప విశేషం. అలికిన ఇల్లు, తులసికోట, తిరగలి విసరడం, ఒడ్లు చెరగడం, తాతగారు పేపరు చదవడం, పిల్లలు గుజ్జనగుళ్ళు ఆడటం, ఇవన్నీ కూడా ఎంత న్యాచురల్గా ఉన్నాయో చూసారా? సేపు ఇలా రిలాక్స్ అవ్వచ్చు. పల్లెటూరుల్లో జరిగే సంతను ఎంత చక్కగా చూపించారో చూడండి. అలానే ఇక్కడ గంగిరెద్దు, హరిదాసు, సంక్రాంతి ఫెస్టివల్ థీమ్ని అయితే చూపించారు. పండగ వాతావరణంలా అనిపిస్తోంది కదూ. అలానే ముందుకొస్తే ఇక్కడ మోస్ట్ ఫేమస్ ఫొటోస్ కార్నర్ అయితే ఉంది. ఇక్కడ చిన్న పెద్ద చాలా ఉత్సాహంగా ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. మట్టి కుండలు చేసే విధానాన్ని చూపించారు ఇక్కడైతే. ఈ ఎలిఫెంట్ శిల్పారామంకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పచ్చు. అంత బాగా డిజైన్ చేశారు ఎలిఫెంట్ని అయితే ఇక్కడ. ఇలా కొద్దిగా ముందుకొస్తే ఇక్కడ అంతా కూడా డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయండి. గార్డెన్లో పెట్టుకునే different different types of pots, balcony decoration items, wall hangings అలానే చాలానే ఉంటాయి. నేనైతే ఇక్కడ టీ కప్స్, బౌల్స్ తీసుకుంటున్నాను. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇక ఆఖరిగా ప్రకృతి విహారం. నేను చేసిన ఈ శిల్పారామం ట్రావెల్ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ please subscribe my YouTube channel Unique Diaries.